హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 113వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అంతమంది వెళ్ళాలి కాబట్టి ఇంట్లో ఉన్న రెండు కార్లని సిద్ధం చేశాడు రవి. నందిని, అమల, అరుణ ఒక కారులో కూర్చుంటే మిగిలిన పిల్లలంతా ఇంకొక కారులో కూర్చున్నారు. పిల్లలు ఉన్న కారుని చూపిస్తూ, అభి నువ్వు ఈ కారు తీసుకునిరా, నేను అందులో వెళ్తాను అని అన్నాడు రవి. అందులోకి నందిని ఎక్కకపోవడం గమనించిన అభినందన్, లేదు మామయ్య, మీరు ఇందులో రండి, నేను నందినితో వస్తాను అంటూ ఆ కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. రవి నవ్వుకొని పిల్లల కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అలా రవి కారు ముందు, వారి వెనకే అభినందన్, ఆ వెనకే నందగోపాల్ కారు కూడా రోడ్డు మీద వెళుతూ ఉన్నాయి. నందగోపాల్కి మెసేజ్ చేద్దామనుకున్నా కుదరకుండా అభినందన్ కూడా తమ కారులో వస్తాడు అని ఊహించలేదు నందిని. కానీ వెనక వైపు చూసుకుని నందగోపాల్ తన వెనకే వస్తున్నాడు అని అర్థం చేసుకుని ఊపిరి పీల్చుకుంది నందిని. అంతా ఓకే కదా అని అడిగింది అమల. చిరునవ్వు నవ్వింది నందిని. రవి కార్ నేరుగా తీసుకువెళ్ళి ఒక వాటర్ వరల్డ్ ముందు ఆపాడు. చాలా పెద్దది అది. పిల్లలు దాన్ని చూస్తూ ఉత్సాహంగా అరుస్తున్నారు. నళిని, నయనకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంతకు మునుపు ఎప్పుడూ అలాంటి చోటికి వారు రాలేదు. అప్పటి వరకు కూడా నందిని ఎక్కడికైనా వెళ్తుందా అని అనుమానంగా ఉన్న అభినందన్కి అది చూడగానే అయితే ఈ రోజు వరకు నందిని ఎక్కడికి వెళ్ళదన్నమాట అని అనుకున్నాడు. అందరూ ఫోన్స్ కార్లోనే పెట్టేసేయండి, లోపలికి తీసుకువెళ్ళడం ఎక్కడెక్కడో పెట్టడం ఎందుకు అని అన్నాడు రవి. మరి ఫొటోస్ అని అన్నారు పిల్లలు. ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా వాళ్ళే ఫొటోస్ ఇస్తారు. మనం కొంచెం మనీ పే చేస్తే చాలు. సో మనం ఫొటోస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సెల్లుల కోసం మళ్ళీ కాసేపు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు అని రవి అనడంతో అందరూ ఫోన్స్ని కార్ లోపల పడేశారు. అన్ని వస్తువులు లోపలే పడేసి బయటకు దిగారు. నందిని మాత్రం బ్యాగ్ తీసుకుని వచ్చింది. అదేంటి అన్నీ అక్కడే వేయమన్నాడు కదా, నీకు బ్యాగ్ ఎందుకు అని అన్నాడు అభినందన్ నందినితో. ఇందులో పిన్ని మెడిసిన్స్ ఉన్నాయి అని చెప్పింది నందిని.
నీకు ఇబ్బంది అవుతుందేమో, బ్యాగ్తో ఎక్కడ పెడతావు ప్రతిసారి అని అన్నాడు అభినందన్. పర్వాలేదులే అభి, మేమున్నాం కదా, మేము చూసుకుంటాం అని అంది అమల. అందరూ కలిసి లోపలికి వెళ్ళారు. అక్కడ నీళ్ళల్లో ఆటలు కాబట్టి దుస్తులు మార్చుకోవాల్సి వచ్చింది. అందుకని అందరూ తలా ఒక జత బట్టలు తీసుకుని మార్చుకోవడానికి వెళ్ళారు. నందిని సైగ చేసింది నళినికి. అభినందన్ ఒక గదిలోకి వెళ్ళి డోర్ వేసుకోగానే బయట నుండి గడియ పెట్టేసింది నళిని వెనకే వెళ్ళి. అందరూ ఒక కుటుంబం వారే కాబట్టి అందరికీ విషయం చెప్పేసింది అమల ముందుగానే. కాబట్టి అందరూ కలిసి ఇప్పుడు అభినందన్ని ఏమార్చాలి. చివరికి పిల్లలు కూడా విషయం మొత్తం అర్థమయ్యేటట్లుగా రాత్రి విడమర్చి చెప్పేశారు. వాళ్ళు చిన్నపిల్లలు కాదు కాబట్టి వెంటనే అర్థం చేసుకోగలిగారు. అలా నళిని అభినందన్ని రూమ్లో పెట్టి గడియ వేయగానే నందిని వెంటనే బయటకి పరుగు తీసింది. నందినికి ఇబ్బంది కాకూడదని తన ఇంటర్వ్యూకి దగ్గరగా ఉన్న దగ్గరలోనే వీళ్ళు వెళ్ళారు కాబట్టి అరగంటలో నందిని కావాల్సిన ప్రదేశానికి చేరుకోగలదు. నందగోపాల్ వస్తున్నాడు అని చెప్పలేదు, కానీ తన స్నేహితురాలు ఉందని చెప్పింది అమలకు నందిని. అందుకే అక్కడి నుండి నందినిని తప్పిస్తే తనే వెళ్ళి తిరిగి వస్తుంది అని అనుకుంది అమల. అలా బయటికి వచ్చిన నందినిని చూసి అంతకు మునుపు వరకు తను చూసిన ఎదురుచూపులకు వీడ్కోలు చెప్పి వెంటనే కార్ తీశాడు నందగోపాల్. పరుగున వచ్చి నందగోపాల్తో పాటుగా కూర్చుంది నందిని. కార్ని ముందుకు పోనిచ్చాడు నందగోపాల్. అభినందన్ని భలే ఏమార్చావే అని అన్నాడు నందగోపాల్. అందరూ కలిసి చేశారు, నేను ఒక్కదాన్ని అయితే చేయలేకపోయేదాన్ని అంది నందిని నవ్వుతూ. ఇప్పుడు లోపల ఏం జరగబోతుంది అని అన్నాడు నందగోపాల్. చాలాసేపు డోర్ కొట్టిన తర్వాత ఎవరో ఒకరు అటుగా వెళ్తున్నవారు డోర్ తీస్తారు. అభినందన్ అందరినీ వెతుకుతూ లోపలికి వెళ్తాడు. నేను ఎలాగో కనిపించను, చెల్లెలు ఇద్దరు కూడా కనిపించరు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అభికి కనిపించకుండా అభి వెనకాలే తిరుగుతారు కాబట్టి. అభినందన్ ఎలాగో అలా తిరిగి ఒక గంట సమయం తర్వాత అమ్మ వాళ్ళని చేరుకుని ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడుగుతాడు. వాళ్ళు ఇంకా ఎదురు అడుగుతూ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం వెతుకుతూ నందిని, నళిని, నయన వెళ్ళారు, వాళ్ళు కూడా ఎక్కడ ఉన్నారో కనిపించడం లేదు అని చెప్తారు.
పిల్లలు ఇద్దరు మాత్రం పిన్ని బాబాయ్తో కలిసి చక్కగా ఆడుకుంటుంటారు. అమ్మ కూడా పిన్ని వాళ్ళతోనే ఉండి పిల్లల్ని చూస్తూ సరదాగా గడుపుతుంది. చెల్లెళ్ళు ఇద్దరూ కూడా సరదాగా గడుపుతారు. కానీ అభినందన్ని కనిపెట్టుకుంటూ అతనికి కనిపించకుండా ఇక అమ్మ అలా చెప్పడంతో అభినందన్ కూడా మమ్మల్ని వెతుక్కుంటూ బయలుదేరుతాడు. అలా నాకు ఇంటర్వ్యూ అయిపోయి వచ్చే వరకు కూడా తిరుగుతూనే ఉంటాడు. వచ్చేసాక ఏముంది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని మేము అతన్ని అడుగుతాం, మీరు ఎక్కడికి వెళ్ళారు అని అతను మమ్మల్ని అడుగుతాడు. ఇక అనుకున్నది అనుకున్నట్లుగా అయిపోతుంది అని అంది నందిని గట్టి గట్టిగా నవ్వుతూ. భలే ప్లాన్ వేశారే, మొత్తానికి పిచ్చోడిని చేసేస్తున్నారు అన్నమాట అని అన్నాడు నందగోపాల్. అలాంటి వాడికి అది చాలా తక్కువ, ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి. వాడి సరదా తీరే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి అని అంది నందిని. నందిని వైపు మెచ్చుకోలుగా చూస్తూ, నిజంగా ఈ క్షణం ముందు వరకు కూడా చాలా భయం వేసింది నందు. నువ్వు ఎలా వస్తావు, ఒకవేళ రాకపోతే నేనేం చేయాలో అర్థం కాలేదు కాసేపు అని అన్నాడు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 114వ భాగంలోకి వెళ్దామా? అమ్మకు తెలియక మునుపు వరకు నాకు అంతే ఉంది నందు, కానీ అమ్మే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని తెలిసాక చాలా ధైర్యంగా అనిపించింది. ఇక నన్ను ఎవరూ ఆపలేరు అన్నట్లుగా నిజంగా అమ్మ నా కోసం ఎంత చేస్తుందో అంది నందిని. నువ్వే అనవసరంగా ఇన్ని రోజులు భయపడ్డావు నందు, ముందే చెప్పుంటే బాగుండేది, ఇన్ని కష్టాలు పడేదానివి కాదు కదా అన్నాడు నందగోపాల్. నువ్వు అభినందన్తో మాట్లాడు అని అంత ఖచ్చితంగా చెప్పాక కూడా నేను ఎలా ఎదురు చెప్పగలను? ఒకవేళ నేను ఎదురు చెప్తే అమ్మనే అభినందన్తో మాట్లాడేలా అనిపించింది, అందుకే చెప్పలేకపోయాను అని అంది నందిని. మరి ఇప్పుడు ఎలా ఒప్పుకున్నట్లు? అభినందన్కి చెప్పకుండా చేయడం తప్పు అన్న మీ అమ్మ అభిప్రాయం ఇంత త్వరగా ఎలా మారింది? ఇందులో ఏదో మతలబు ఉంది నందు, నాకు ఏదో అనుమానంగా ఉంది అని అన్నాడు నందగోపాల్.
ఏమో, ఇప్పుడు అదంతా ఆలోచించే పరిస్థితిలో లేను. ముందు నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని అంది నందిని. అవును, ఈ ఆలోచనలన్నీ పక్కకు పెట్టు, ప్రశాంతంగా వెళ్ళు. ఎలాంటి భయం లేకుండా ఇంటర్వ్యూని అటెండ్ అవ్వు. నీకు అనిపించింది చెప్పు నందు, చాలు. దానికోసం నువ్వు ఏదో ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. నీ వ్యక్తిత్వం ఈ ఉద్యోగానికి సరిగ్గా సరిపోతుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతావు. ఇంకా ఎలాంటి ఆటంకం ఉండదు అని అన్నాడు నందగోపాల్. చిన్న చిరునవ్వు నవ్వింది నందిని. అనుకున్న సమయానికల్లా ఇంటర్వ్యూ జరిగే స్థలానికి చేరుకున్నారు. నందిని కంటే ముందు ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళ తర్వాత నందినిది. ఇంటర్వ్యూకి సరి అయిన సమయానికి వచ్చి కూర్చుంది నందిని. నందిని ముందు వాళ్ళని పిలిచారు. ప్రశాంతంగా కూర్చొని తన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది నందిని. రెండవ వ్యక్తిగా ఇంటర్వ్యూ జరుగుతున్న గదిలోకి అడుగుపెట్టింది. మనసులో తల్లిని ఒకసారి తలుచుకుని ధైర్యాన్ని కూడా కట్టుకుంది. ఎదురుగా నలుగురు పెద్దవాళ్ళు ఇంటర్వ్యూ ప్యానెల్లో ఉన్నారు. ఇద్దరు మగ, ఇద్దరు ఆడ ఉన్నారు. అందరికీ నమస్కారం చేసి వెళ్ళి కూర్చుంది. నందిని ప్రొఫైల్ని గమనించిన వాళ్ళు ఒక ప్రశ్న నందిని ముందు ఉంచారు. నీ ఇన్స్పిరేషన్ మీ అమ్మ అంటున్నావు. అంత గొప్పగా మీ అమ్మ ఏం సాధించింది? ఎలా మీ అమ్మ నీకు ఇన్స్పిరేషన్ అయింది అంటూ అడిగారు ఒకరు. అమ్మ 13 ఏళ్లకే పెళ్లి చేసుకున్న ఒక చిన్నారి పెళ్లి కూతురు. అది కూడా తన తండ్రి స్వార్థం వల్ల. అత్త గయ్యాళితనం, భర్త అహంకారం అన్నిటినీ భరించి 19 ఏళ్లలోపే ముగ్గురు ఆడపిల్లలకు తల్లి అయింది. అన్నీ ఓపికగా భరించిన మా అమ్మ భూదేవికి ఉన్నంత సహనం కలది. కష్టాలని ఓపికగా భరించిన అమ్మ ఆత్మాభిమానాన్ని మాత్రం చంపుకోలేకపోయింది. ఇంకొక ఆడదానితో తన భర్తను పంచుకోవడానికి ఇష్టపడలేదు. పిచ్చిదానివా, భర్త వద్దని ముగ్గురు ఆడపిల్లలతో ఎలా బతుకుతావు అంటూ సమాజం బెదిరిస్తున్నా భయపెడుతున్నా జంకలేదు. ముగ్గురు ఆడపిల్లల్ని ఒంటరిగా పెంచి పోషిస్తూ తను కూడా చదువును కొనసాగించింది. రాబందుల కాళ్ళ కింద తను, తన పిల్లలు పడకుండా అందరినీ ధైర్యంగా ఎదుర్కొంది. అన్నిటికంటే ముఖ్యం, జీవితంలో తను ఒక్కతే ఎదగడం కాదు, తన చుట్టూ ఉన్న ఎందరో ఆడవాళ్ళకి ఆదర్శంగా తయారైంది. ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించింది. ఎందరో ఆడవాళ్లకు ఆదర్శంగా ఎంతో ఎత్తుకు ఎదిగిపోయింది.
అని తన తల్లి గురించి చాలాగా గొప్పగా చెప్పింది నందిని. మరి మీ అమ్మకు అంత పెద్ద వ్యాపార సామ్రాజ్యం ఉన్నప్పుడు అదే చూసుకోవచ్చు కదా, కోట్లు సంపాదించుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు ias అవ్వాలని అనుకుంటున్నావు అంటూ అడిగారు ఇంకొకరు. అమ్మ చదువుకోవడానికి సహాయపడిన మహిళ ఒక స్కూల్ ప్రిన్సిపల్. అడుగడుగునా ఆడవాళ్ళకి సహకారం అందిస్తూ తన వ్యాపారాన్ని వృద్ధి చేస్తున్నప్పుడు, వృద్ధిలోకి తీసుకుని వస్తున్నప్పుడు ప్రతిసారి తను ఎక్కువగా ఈ ఐఏఎస్లను కలిసేది. అవన్నీ చూస్తూ మా అమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడే, నందిని నువ్వు కలెక్టర్ అవ్వాలి, అలా అయితే నాకంటే ఎక్కువగా నువ్వు ఇంకా సమాజానికి సేవ చేయగలవు, ఎందరో ఆడవాళ్లకు ఆదర్శం కాగలవు అంటూ అమ్మ చిన్ననాటి నుండి నాకు నూరు పోసిన మాటలే నేను ఈరోజు మీ ముందు కూర్చోవడానికి కారణమయ్యాయి. అమ్మ కంటే ఎక్కువ పేరు తెచ్చుకొని, అమ్మ కంటే ఎక్కువగా అందరికీ సేవ చేస్తూ అమ్మ కళ్ళల్లో గర్వాన్ని చూడాలి అన్నదే నా ఆశ అని అంది నందిని. ఇంకా ఎన్నో విషయాలు అడిగారు. అన్నిటికీ చక్కగా సమాధానం చెబుతున్న నందినిని మెచ్చుకోలుగా చూశారు వాళ్ళు. అలా నందిని తన ఇంటర్వ్యూని ముగించుకొని బయటికి వచ్చింది. కళ్ళలో వెలుగుతో వస్తున్న నందిని తన దగ్గరికి రాగానే అమాంతం కౌగిలించుకుని, నందిని సక్సెస్, నువ్వు సాధించేశావు అంటూ నందినిని ఎత్తుకుని గిరిగిరా తిప్పేశాడు నందగోపాల్. చుట్టూ ఉన్న జనాన్ని కూడా మర్చిపోయాడు. అందరినీ చూస్తూ నందు ప్లీజ్ ఆగు ఆగు అంటూ అరిచింది నందిని. కిందికి దింపగానే కళ్ళు తిరుగుతూ ఉండడంతో అలాగే నందగోపాల్ భుజంపై చేతులు ఉంచి కాసేపు కళ్ళు మూసుకుని నిలుచుంది నందిని. ఏమైంది, అంతా ఓకేనా అంటూ నందిని భుజం పట్టుకొని ఊపాడు నందగోపాల్. అంతా ఓకే, నీ సంతోషం చల్లగుండా ఇలా నన్ను పట్టుకొని గిరగిరా తిప్పేస్తుంటే కళ్ళు తిరగవా నాకు అని ముద్దుగా విసుక్కుంది నందిని. ఓ అదా, నువ్వు అనుకున్నది సాధించేశావు అని నాకు సంతోషం ఆగడం లేదు అని అన్నాడు నందగోపాల్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.